హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టేస్టీగా పల్లి చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పల్లి చట్నీ దోశలోకైనా, ఉప్మాలోకైనా, వడాలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 1 కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 3 to 4 green chilli ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కంప్లీట్గా చల్లారిన తర్వాత అందులో టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా పల్లి చట్నీలో కొంచెం కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చట్నీని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికడంతా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా పల్లి చట్నీ రెడీ. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా, బోండాలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.